హలో అండి, ఈరోజు ఫంక్షన్లో ఉండే చికెన్ ఫ్రై అండి చూపిస్తున్నాను. ఇది కూడా ఫంక్షన్ దగ్గరే తీసాను. ముందుగా వాళ్ళు స్టవ్ వెలిగించండి, గిన్నె పెట్టుకున్నారు. అందులో ఆయిల్ వేశారండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేశారు. అవి కొంచెం సేపు అండి ఫ్రై చేశారు. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసారండి. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేశారండి. ఇప్పుడు అందులో తగినంత పసుపు వేసారండి. పక్కన చికెన్ కూడా ఫ్రై చేస్తున్నారండి. చికెన్ కలిపేటప్పుడు నేను లేను, తీయలేదండి. చికెన్లో కావాల్సినవన్నీ వేసి కలిపి ఉంచి పక్కన నూనెలో ఫ్రై చేస్తున్నారండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయాక ఇందులో టమాటీ ప్యూరీ వేసారండి. అది కూడా బాగా కలుపుతున్నారు. అంతా కూడా బాగా ఫ్రై చేస్తున్నారండి. చూడండి, మొత్తం దగ్గర పడేటప్పటికి ఎలా అయిపోయిందోను, మొత్తం అంతా కలిసిపోయింది. ఇప్పుడు అందులో తగినంత ధనియాల పౌడర్ వేసారండి. ఆ తర్వాత ఇంకా కలుపుతూనే ఉన్నారు. ఇప్పుడు అందులో గరం మసాలా వేసారండి. కలపటం అయితే ఆపలేదండి. ఒక అతను కలుపుతూనే ఉన్నాడు, ఒక అతనేమో ఇవన్నీ కూడా వేస్తున్నాడండి. మొత్తం అంతా కూడా ఫ్రై చేశారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారండి. వాళ్ళకి తగినంత వేశారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ వేసుకున్నారు. వాటర్ వేసాకండి తర్వాత పప్పుల పొడి వేసారండి. దోసపప్పు, జీడిపప్పు ఆ పొడి అంటండి, అడిగాను నేను, ఆ పొడి వేసారండి. ఇదంతా కూడా వేసి బాగా మిక్స్ చేశారండి. మళ్ళీ ఇదంతా కూడా ఒక 10 నిమిషాల పాటు అండి ఫ్రై చేశారు. తర్వాత సాల్ట్ వేసారండి. సాల్ట్ కూడా వేసి మళ్ళా కలుపుతూనే ఉన్నారండి. పక్కనైతే దీనికి కావాల్సిన చికెన్ అయితే అండి ఫ్రై చేస్తున్నారు. దాన్ని మ్యాగ్నేట్ చేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకుని ఫ్రై చేస్తున్నారంట. నేను అప్పుడైతే వెళ్ళలేదండి. అదిగోండి పక్కన అది ఫ్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా రెడీ అయ్యాక ఇందులో వేయటానికి ఇప్పుడు ఇందులో కారం వేశారండి. కారం అంటే పచ్చి కారం వేసారండి. ఆనంది కారం ఉంటుంది కదా, పచ్చళ్ళు వేసేది, కలర్ కోసం ఆ కారం వేసారండి. అదంతా కూడా అలా ఫ్రై అవుతూ ఉంది. ఇక్కడైతేనేమో ఇతను ఆయిల్లో చికెన్ ఫ్రై చేస్తున్నాడండి. ఫ్రై చేసేసి ఇప్పుడు అక్కడ రెడీ అయిన గ్రేవీలో కలిపేస్తారంట. చూడండి, చికెన్ అంతా కూడా ఎలా ఫ్రై చేసి దాంట్లో తీసి పెట్టుకున్నారో ఆ చికెన్ అంతా కూడా రెడీ అయిన గ్రేవీలోకి అయితే వేసేసారండి. అతను వేస్తూ ఉన్నాడు. ఒక అతను మొత్తము అడుగంటుపోకుండా ఇంకా కలుపుతూనే ఉన్నారండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు అలాగే ఫ్రై చేశారండి మొత్తము. అంటే ఆ గ్రేవీ, ఆ మసాలాలు అంతా కూడా ఈ చికెన్కి పట్టేటట్టు మొత్తము ఫ్రై చేశారండి. లాస్ట్లో కొత్తిమీర చల్లారండి.
చికెన్ ఫ్రై అయితే సూపర్గా ఉందండి.